తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు లో చూద్దాం ఈ పత్రికా సమావేశంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలకు గాను పన్నెండు వేల ఏడు ఏడు వందల రెండు గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసుకొని వాటి ఫలితాలను రాష్ట్ర ఎన్నికల అధికారులు ప్రకటించడం జరిగింది ఈ పంచాయతీరాజ్ ఎన్నికలను ప్రశాంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడా అధికారిక లోటుపాట్లు లేకుండా నిర్వహించినందుకు ప్రభుత్వ సిబ్బందిని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని తెలంగాణ ప్రజలను కష్టపడ్డందుకు కార్యకర్తలని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినందుకు తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజాపాలన బాధ్యత చేపట్టి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంబరాలు జరుపుకోవడమే కాకుండా రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో స్థానిక సంస్థల ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడం జరిగింది డిసెంబర్ పదకొండు డిసెంబర్ పద్నాలుగు డిసెంబర్ పదిహేడు మూడు విడతలుగా స్థానిక సంస్థలకు జరిగిన ఎన్నికలలో అద్భుతమైన ఫలితాలను కాంగ్రెస్ పార్టీ సాధించింది ఇందుకు కష్టపడ్డ కార్యకర్తల్ని రెండు సంవత్సరాల తర్వాత తిరిగి స్థానిక సంస్థల ఎన్నికల రూపంలో ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు సంపూర్ణమైన విశ్వాసం మా ప్రభుత్వం మీద ప్రకటించి మమ్మల్ని ఆశీర్వదించినందుకు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షాన ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి విశ్వసనీయ పాత్రలుగా ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీకందరికీ తెలుసు వివిధ రకాల విశ్లేషణలు వివిధ రకాల పత్రికలలో ప్రకటనలు రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ పార్టీలకు సంబంధించిన వివరాలను చాలా సందర్భాలలో అన్వయించడము విశ్లేషించడం వివరించడం జరిగింది ఈరోజు మా పక్షాన ఫలితాలను మాకు అందిన సమాచారము మీ ద్వారా తెలంగాణ ప్రజలకు మీడియా మిత్రులకు వివరించాలని మంత్రివర్గం అందరం కలిసి తీసుకున్న నిర్ణయం ప్రకారము ప పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామ పంచాయతీల ఫలితాలలో ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వందల ఎనిమిది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెబెల్స్ ఈ ఎన్నికలలో నెగ్గడం జరిగింది మొత్తానికి ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు గ్రామ పంచాయతీలో అరవై ఆరు శాతం ఫలితాలను కాంగ్రెస్ కాంగ్రెస్ రెబెల్స్ ఈ ఎన్నికలలో మేము సాధించడం జరిగింది అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ ఒక కూటమిగా ఈ ఎన్నికల్లో పోటీ చేసి మూడు వేల ఐదు వందల పదకొండు బీఆర్ఎస్ ఏడు వందల పది గ్రామ పంచాయతీలు బీజేపీ టోటల్గా నాలుగు వేల రెండు వందల ఇరవై ఒకటి బీఆర్ఎస్ బీజేపీ కూటమి గెలుచుకోవడం జరిగింది ఇది ముప్పై మూడు శాతం దాదాపుగా నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలు సిపిఐ సిపిఎం ఇతరులు వన్ పర్సెంట్ ఇతర రాజకీయ పార్టీలు కూడా నెగ్గడం జరిగింది తద్వారా కాంగ్రెస్ కాంగ్రెస్ రెబ్బల్చు అరవై ఆరు శాతం గెలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ముప్పై మూడు శాతము కమ్యూనిస్టులు ఒక శాతము ఈరోజు ఈ ఎన్నికల్లో ఫలితాలను సాధించిండ్రు ఈ ఫలితాలు మా రెండు సంవత్సరాల పరిపాలనకు ప్రజలిచ్చిన తీర్పు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాడు మేము అధికారం చేపట్టిన తర్వాత కంటోన్మెంట్ శాసనసభ ఉప ఎన్నికలు జరిగినాయి పోయిన నెల జూబ్లీహిల్స్ శాసనసభ ఉప ఎన్నికలు జరిగినాయి ఈ రెండు ఉప ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించడం జరిగింది ఈ ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో ఈ ఎన్నికలు జరిగినాయి ఈ తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎనభై ఏడు శాసనసభ నియోజకవర్గాలలో మెజారిటీ సాధిస్తే బీఆర్ఎస్ ఆరు శాసనసభ నియోజకవర్గాలలో మెజారిటీ సాధిస్తే బీజేపీ ఒక శాసనసభ నియోజకవర్గంలో మెజారిటీ గ్రామ పంచాయతీలు సాధించుకోవడం జరిగింది బీఆర్ఎస్ దుబ్బాక హుజూరాబాద్ జన్గాం సిద్ధపేట సిరిసిల్ల సిర్పూర్ కాగజ్ నగర్లో మెజారిటీ సాధిస్తే ముదోళ్ళు బీజేపీ అధిక గ్రామ పంచాయతీలను సాధించడం జరిగింది తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాలలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ ఎనభై ఏడు శాసనసభ నియోజకవర్గాలలో అత్యధిక స్థానాలను సాధించడం ద్వారా రెండు వేల ఇరవై మూడు నాడు మేము సిపిఐ కలిసి సాధించిన అరవై ఐదు అరవై ఆరు శాసనసభ నియోజకవర్గాలతో పోలిస్తే ఇప్పుడు ఇంకొక ఇరవై ఒక్క శాసనసభ నియోజకవర్గాలు అధికంగా గెలవడం జరిగింది బీఆర్ఎస్ నాయకులు ఉప ఎన్నికల సందర్భంగా రెఫరెండమ్ అన్నారు వాస్తవంగా పట్టణ ప్రాంతంలో ఉన్న ఇరవై ఆరు శాసనసభ నియోజకవర్గాలలో జనరల్ ఎలక్షన్లో మేము ఒక్క సీటు కూడా సాధించలే కానీ జరిగిన రెండు ఉప ఎన్నికలు హైదరాబాద్ ఉన్న మహానగర పరిధిలో జరగడంతో ఆ రెండు నియోజకవర్గాలలో కూడా ఈ ఇరవై ఆరు మహానగర పరిధిలో ఉన్న శాసనసభ నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు జరిగిన రెండు శాసనసభ నియోజకవర్గాలలో ప్రజలు తీర్పిచ్చారు స్థూలంగా నేను చెప్పదలుచుకున్నది రాష్ట్ర స్థాయిలో అది పట్టణ ప్రాంతం కావచ్చు గ్రామీణ ప్రాంతం కావచ్చు ఈ రెండు సంవత్సరాలలో జరిగిన ప్రతిష్టాత్మకమైన ఎన్నికలలో మా ప్రభుత్వానికి విస్పష్టంగా ప్రజలు ఆదరించి గౌరవించి అతికద్ధిక స్థానాలను కట్టబెట్టినరు దీనికి ప్రధానమైన కారణం పేదలకు మేము అందించిన రేషన్ కార్డులు పేదలకు మేము అందించిన సన్నబియ్యం రైతులకు మేము మాఫీ చేసిన రుణమాఫీ రైతు భరోసా బోనస్ ఐదు వందలు పండించిన వరి ధాన్యాన్ని మొత్తాన్ని కొనడం ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మహిళలకు సున్నా వడ్డీతో రుణాలు ఏర్పాటు చేయడం ప్రతి విషయంలో నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్లు పేదల ఆత్మగౌరవం కోసం వాళ్ళకి ఇండ్ల కేటాయించడం ఇదే కాకుండా దీర్ఘకాలికంగా ఒక సంక్షోభాన్ని సృష్టించిన మాదిగా మాదిగ ఉపకులాల వర్గీకరణను పరిష్కరించడం వంద సంవత్సరాల నుంచి జటిలంగా మారిన కులగణనను నిర్వహించడం అరవై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టడం మూతబడుతున్న ప్రభుత్వ పాఠశాలలను తిరిగి తెరవడమే కాకుండా టీచర్ల నియామకం చేపట్టి పేదలకు నాణ్యమైన విద్యను అందించాలని మేము చేస్తున్న ప్రయత్నాలు అన్నీ కూడా ఈనాడు ఒక క్రమ పద్ధతిలో సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాలలో మెలవించి పరిపాలన అందించడం అన్నిటికంటే ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారెంటీ ఇస్తున్నాం ప్రజలకు స్వేచ్ఛ ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ పార్టీ అందిస్తుంది అని ఈ రెండు సంవత్సరాలల్లో ఎక్కడ కూడా ప్రజల్ని నిర్బంధించాలన్న ఆలోచన కానీ ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం కానీ మా ప్రభుత్వం చేయలేదు ఈ ఎన్నికల్లో కూడా మీరు చూశారు స్వేచ్ఛగా ప్రజలు ఎవరికి నచ్చిన రాజకీయ పార్టీ మద్దతు వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడమే కాకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఓటు అడిగి ప్రజా తీర్పును కోరినరు ప్రజలకు కూడా స్వేచ్ఛగా తీర్పునిచ్చే అవకాశాన్ని మా యంత్రాంగము ప్రభుత్వము పార్టీ అన్ని రకాలుగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలు నిర్వహించినం మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలకు ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ప్రజాస్వామిక బద్ధంగా ఎన్నికలను నిర్వహించడం జరిగింది ఈ ఎన్నికల్లో అధికార దుర్వినియోగానికి పాల్పడడం కానీ లేకపోతే మా హోదాలను అడ్డుపెట్టుకొని ప్రత్యక్షంగానో పరోక్షంగానో రిజర్వేషన్ల మీద ప్రభావం చూపించడమో లేకపోతే ఎన్నికలను ప్రభావితం చేసే నిర్ణయాలను కానీ మేము చేయలేదు అందుకే తెలంగాణ రాష్ట్రంలో మేము ఇచ్చిన ఏడవ గ్యారెంటీని కూడా ఈరోజు అమలు చేసి చూపించినము దాంతో స్వేచ్ఛతో కూడుకున్న ప్రజాస్వామికబద్ధమైన ఎన్నికల్ని నిర్వహించి ప్రజల చేత మన్ననలు పొంది ఒక మంచి పరిపాలన అందించడానికి మేము ముందుకు వెళ్తున్నాము ఏ రోజు కూడా ఓడినప్పుడు కుంగిపోవడము గెలిచినప్పుడు ఉప్పొంగిపోవడం గెలిస్తే అహంకారంతో కళ్ళు నెత్తికెక్కడం లాంటి వ్యవహారాలలో మేమెప్పుడూ భాగస్వాములం కాలేదు వీటన్నిటికీ దూరంగా ఉండి ప్రజలకు దగ్గరగా చెరువుగా ఉండి సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లాలనే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ఈనాడి ఫలితాలు మా బాధ్యతను మరింతగా పెంచినాయి ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ గారు అందించిన మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసి నీరు గార్చి పేరు మార్చడమే కాకుండా విధానాలను మార్చడం ద్వారా పేదలకి పథకాన్ని అందకుండా చేయాలన్న కక్ష కుట్ర స్పష్టంగా కనిపిస్తుంది కేంద్రంలో సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారి మీద కక్షతో కూడిన అక్రమ కేసులు పెట్టడం కోర్టులు చీవాట్లు పెట్టినా కూడా మారకపోవడాన్ని మనం కళ్ళతో చూస్తున్నాం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ప్రజాస్వామికబద్ధమైన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు రక్షణ అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పక్షాన బలంగా నిలబడ్డారు ఈ స్ఫూర్తి కొనసాగుతుంది భవిష్యత్తులో ఇంకా బలంగా పనిచేస్తాము బాధ్యతతో పనిచేస్తాము ఎదిగినా కొద్దిగా ఉదగాలి అని పెద్దలు ఏదైతే సూచన చేసిందో వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ విధంగానే ముందుకు వెళ్తాము ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు అధికారం కోల్పోయినా అహంకారం తగ్గలేదు ఇంకొక ఆయన కడుపు నిండా విషం పెట్టుకొని మూసీలో కాలుష్యం కంటే ఆయన కడుపులో విషం ఎక్కువగా కనిపిస్తుంది ఆయన మాటల్లో ఆయన చేతల్లో ఆయన వ్యవహార శైలిలో ఇప్పటికైనా ప్రజా తీర్పును గౌరవించి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు సహకరించి ముందుకు రావాలి ఏదైనా మాట్లాడతాం ఎట్లయినా మాట్లాడతాం భర్తగించిన విధానాలతోని ప్రజల్ని ఇబ్బంది పెడతాము అనంటే ప్రజలు ఇచ్చే తీర్పు ఈరోజు వాళ్ళకు కనివిప్పు కలగాలి అని నేను అనుకుంటున్నా ఈ ఫలితాలను చూసే అద్భుతం అనుకుంటున్నారు సంతోషం ఈ అద్భుతం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జరుగుతుంది మీరు కోరుకున్నట్టే టూ థర్డ్స్ మెజారిటీతోని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి వస్తుంది వన్ థర్డ్ మీరు ఉంటారు టూ థర్డ్స్ మేము ఉంటాము ఈ తీర్పు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పునరావృతం కాబోతుంది ఇప్పటికైనా అహంకారం తగ్గించుకోండి అసూయను తగ్గించుకోండి తెలంగాణలో అమలు జరుగుతున్న సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించండి బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వ్యవహరించండి అంతే తప్ప మీ అసూయలతో మీ ద్వేషంతో తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగే విధంగా మీరు మాట్లాడకండి అంతర్జాతీయ విపణిలో తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప గుర్తింపు పర్ క్యాపిటల్ దేశంలోనే నెంబర్ వన్ మూడు లక్షల ఎనభై ఏడు వేల మూడు లక్షల ఎనభై ఏడు కోట్ల ఎనభై ఏడు వేల రూపాయలతో పర్ క్యాపిటల్ ఇన్కంలో కానీ జీఎస్డిపిలో కానీ అన్ని రంగాలలో తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఈరోజు అభివృద్ధి పదం వైపు నడుస్తున్నది ఇంకా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉన్నది సంపద పెంచాలి పేదలకు పంచాలి అనే మా విధానాన్ని కొనసాగిస్తాము ఇప్పుడు ఏ విధంగా అయితే మీడియా సహకారం ఉందో భవిష్యత్తులో కూడా మీ సహకారం ఈ విధంగా ఉండాలి అని మా ప్రభుత్వం భావిస్తుంది మీడియా మిత్రులకు కూడా మీ సహకారం అందించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా దాంట్లో మీకు అనుమానం ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళిద్దరు కలిసి వచ్చినా కూడా ఎదుర్కొని ఎనిమిది సీట్లు సాధించడం నలభై శాతం పైగా ఓట్లు సాధించినాం ఇది భవిష్యత్తుకు పునాదులే వాళ్ళిద్దరు కలిసిమెలిసి పోటీ చేస్తారనేది నిన్న కేటీఆర్ మా ఒకరోజు ముందు కేటీఆర్ మాట్లాడతారు తర్వాత రోజు కిషన్ రెడ్డి మాట్లాడతాడు సేమ్ ప్రెస్ మీట్ ఏదైనా చూడండి మీరు కిషన్ రెడ్డి గారు ఇప్పుడే ఏదో జరిగిపోయినట్టుగా బీఆర్ఎస్ ఉన్నప్పుడు అద్భుతాలు జరిగినట్టుగా ఉంటేనే బాగుంటది అన్నట్టుగా కిషన్ రెడ్డి గారు వ్యవహార శైలి చూసిన తర్వాత మీకు ఏమైనా అనుమానం ఉందా అందుకే చెప్తున్నా వాళ్ళు ఇద్దరు కలిసి వన్ థర్డ్ కాంగ్రెస్ ఒకటి టూ థర్డ్స్ వాళ్ళిద్దరు కలిసి ముప్పై మూడు శాతం మేము ఒక్కరము అరవై ఆరు శాతం ఎవరు అడగండి రాహుల్ గాంధీ గారు రాగానే ఢిల్లీకి వెళ్ళి అడగమని చెప్పండి స్పీకర్ గారి నిర్ణయం మీద రాజకీయ పార్టీగా మేము స్పందించడానికి ఏమీ లేదు స్పీకర్ గారి నిర్ణయాన్ని వాళ్ళకు నచ్చకపోతే న్యాయస్థానాలు ఉన్నాయి ఇప్పుడు నేను వాళ్ళ అవగాహన రాహిత్యానికి జాలి పడుతున్నా పదే పదే హరీష్ రావు గారు శాసనసభలోనే మేము ముప్పై ఏడు మంది శాసనసభ్యులు మాకు మాకింత సమయం ఇవ్వాలని మాట్లాడింది మీరు కళ్ళతో చూసిరు మీరు చెవులతో విన్నారు అవునా ప్రతిసారి శాసనసభ ముగింపు సమావేశాలలో స్పీకర్ గారు ఒక బుల్లెటిన్ ఇష్యూ చేస్తారు ఏ పార్టీకి ఎంతమంది శాసనసభ్యులు ఉన్నారు వారు ఎంతెంత సమయం మాట్లాడినారని ప్రతిసారి బులెటిన్ ఇష్యూ చేస్తారు స్పీకర్ గారు ఇప్పటివరకు జరిగిన అన్ని శాసనసభ సమావేశాల ముగింపులో స్పీకర్ గారు స్పష్టంగా ప్రకటించారు ఏ ఒక్క రోజు కూడా స్పీకర్ గారి నిర్ణయాన్ని వాళ్ళు ప్రశ్నించలేదు రెండవది మొన్న జరిగిన శాసనసభ సమావేశాల్లో హరీష్ గారు స్పష్టంగా చెప్పారు మా నెంబర్ ముప్పై ఆరు ముప్పై ఏడు ఉంది మా సమయం ఇంత రావాల్సిందే మాకు అంత సమయం ఇయ్యమని అడిగినారు టీవీలో పేపర్లో మేము చూసిన ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఎమ్మెల్యేల నుంచి వాళ్ళ టీఆర్ఎస్ ఎల్పీ నిర్వహణ కోసము డబ్బులు కూడా తీసుకున్నారని లావాదేవీలు బాగానే ఉన్నాయి వ్యవహారం బాగానే ఉంది వాళ్ళ పేరు మీద మైకు కావాలి వాళ్ళ పేరు మీద మాటలు కావాలి వాళ్ళ జీతాలల్ల వాటలు కావాలి మీ వాళ్ళనే మీ వాళ్ళు కాదు అని అనుకున్న పరిస్థితి ఎందుకు దాపురించింది ఇంత ఇంత రాజకీయంగా ఇంత దుర్భరమైన ఇంత నికృష్టమైన పరిస్థితి ఎవరికైనా వస్తుందా సొంత పార్టీ ఎమ్మెల్యేలనే మా వాళ్ళు కాదు అని మనం గతంలో చూసినాం పిల్లల్ని నమ్ముకునేటోళ్ళను సంతలాల్లో వచ్చి పిల్లల్ని నమ్ముకున్నారని కనీసం వాళ్ళు పేదరికం ఉండే నమ్ముకున్నారు నమ్ముకున్నారనుకున్నాం మరి ఇప్పుడు వీళ్ళ విచిత్రమేందో మేము మీ పిల్లలమే మేము మీ వాళ్ళమే అని వీళ్ళు అంటున్నారు మీరు మా వాళ్ళు కాదని వాళ్ళు అంటున్నారు వాళ్ళు అదే చెప్తున్నారు కదా ఎవ ఎవరి ఇప్పుడు దాంట్లో ఎవరు మైనర్స్ లేరు అందరు మేజర్లే కదా విజ్డమ్ ఉన్నోళ్లే కదా ఆ మేజర్స్ విజ్డమ్ ఉన్నోళ్లే వాళ్ళు ఎవరో చెప్తున్నప్పుడు నీ అభిప్రాయంతో నా అభిప్రాయంతో ఏం పని ఉంది నాగేందర్ గారు చెప్తారు కదా మీరు అడగండి చెప్తాం మీరు అడిగారు అని చెప్పి ఎస్ అమర్ గారు అమర్ గారు దేని గురించి ప్రమిస్తే దేశంలో లేడు ఆయనే విదేశాల్లో ఉన్నాడు అసలు పంతొమ్మిది లోపల వస్తాడో రాడో కూడా నాకు సమాచారం లేదు కాబట్టి మార్పు గురించి ఐ డోంట్ ను అంటే ఆయన స్టేట్మెంట్ నా దృష్టిలో మార్పు విషయం అసలే లేదు ఎందుకంటే అది బీజే ఎల్పీ తీసుకోవాల్సిన లెజిస్లేటర్ పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయం నా దృష్టిలో లేదు ఎట్లేముంది రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కేసీఆర్ బయటనే ఉన్నారు కదా వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడే కదా వారు నోటించింది వారు క్రియాశీలక రాజకీయాలలో ఉన్నప్పుడే కేసీఆర్ గారిని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు వారు క్రియాశీలక రాజకీయాలలోనే లేరు గజ్వేల్ అసెంబ్లీలోనే కాంగ్రెస్ పార్టీ మెజారిటీ గ్రామ పంచాయతీలు గెలుచుకున్నది అంటే గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు కూడా కేసీఆర్ గారు క్రియాశీలక రాజకీయాలలో లేరు రాజకీయాలతో వారికి సంబంధం లేదు ఒకవేళ ఉన్న గజ్వేల్ శాసనసభ సభ్యుడుగానే వారి వల్ల ప్రయోజనం లేదని ప్రజలు ఈరోజు తీర్పిచ్చింది గజ్వేల్ నియోజకవర్గ ప్రజలే కేసీఆర్ నాయకత్వాన్ని తిరస్కరించి అక్కడ కాంగ్రెస్కు మెజారిటీ గ్రామ పంచాయతీలు ఇచ్చిన తర్వాత ఇంకా ఏదో అద్భుతం జరుగుద్ది అని అల్లావుద్దీన్ అద్భుత దీపం వస్తుంది అని ఆశిస్తే అది ఆశావావుల యొక్క అభిప్రాయం నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు ఏం ప్రభాకర్